తొప్పుల తిరుపతి బీతిగాళ్ళు విలాసాగరంలో గ్రామంలో ఇప్పుడు ఎన్నెండ్ అవుతుంది కొని విలాసాగరంలో కొని కనీసం ఎనభై తాడు చెట్లు మొత్తం తోటలుగా రాత్రి అర్ధరాత్రి వచ్చి హిత కార్మికులు చెట్లు మొత్తం తోటలుగా నిర్ణయం చేసి మొత్తం రాత్రి రాత్రి మొత్తం కథన్ చేసి పరిశీలి చేసి చేసిండు ఇంతవరకే రాత్రి కథన్ చేసిండు అని చెప్పి ఇక తెల్లారే మేము కంప్లైంట్ అంటే చెప్పి ఈరోజు కరీంనగర్ జిల్లా జమ్మకూట మండలం పిలాసాగర్ గ్రామం తాటి వనాన్ని సందర్శించడం జరిగింది నిజంగా ఇక్కడి సంఘటన చూసినట్టయితే హృదయ వికార సంఘటన మనసు చెల్లించిపోతూ ఉంది మరింత జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉందో అర్థం కావడం లేదు ఇలాంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గీతా కార్మికులకు వాళ్ళ బతుకులు బజార్ పడే ఒక పరిస్థితి ఏర్పడుతూ ఉంది మరి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వెంటనే చర్య తీసుకోవాల్సిన ఒక బాధ్యత ఉంది మరి ప్రభుత్వం కంటితుడిపి చర్యలు తీసుకొని కూడా నామాత్రం కేసులు పెడుతూ మరి గీతా కార్మికుల పొట్ట మీద కొడుతూ ఉంది ముఖ్యంగా మరి ఇక్కడ సంఘటన చూసినట్టయితే దాదాపు గ్రామం లోపల అరవై ఐదు గీతా కార్మిక కుటుంబాలు ఉంటాయి మరి ఇరవై అరవై ఐదు గీతా కార్మికుల కుటుంబాలకు మరి ఇదే జీవనోపాధి మరి దాదాపుగా అరవై నుండి డెబ్బై సంవత్సరాలు ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది అంటే డెబ్బై సంవత్సరాలు అంటే డెబ్బై సంవత్సరాలు అంటే దాదాపుగా మూడు తరాల నుండి తాడి చెట్లు ఎక్కువతూ బతికేటువంటి ఒక చెట్లను మరి అర్ధరాత్రి చొప్పరి తిరుపతి అనేటువంటి ఒక వ్యక్తి ఈ భూమి యజమాని మరి వేరొక అతని దగ్గర భూమి తీసుకొని మరి తాటి చెట్లు కొట్ట అని చెప్పి ఒక హామీ ఇచ్చి మరి అర్ధరాత్రి తన భూమి తన పేరు మీద పట్ట అయిన తర్వాత మరి అర్ధరాత్రి ఒక దాదాపుగా పదిహేను నుండి ఇరవై మందిని కొంతమంది వ్యక్తులను తీసుకొని వచ్చి అర్ధరాత్రి ఎవరికి తెలియకుండా రాత్రికి రాత్రే చెట్లను తీసివేయడం జరిగింది మరి దీనికి కారణంగా ఈరోజు మా గీతాకార్మిక కుటుంబాలు విధుల పడే ఒక పరిస్థితి ఉంది మరి పట్టించుకున్నటువంటి ఒక పరిస్థితులు ఎక్కడ కనిపించడం లేదు మరి లిక్కర్ మాఫియాలో పడ్డటువంటి ప్రభుత్వం ఇలా గీతా కార్మికులను పట్టించుకున్న ఒక పరిస్థితి లేదు మరి గీతాకార్మిలకు న్యాయం చేయాల్సిన ఒక బాధ్యత ప్రభుత్వంపై ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎందుకు అంటే మరి నాడు పుడితే రాజాయ్ పుట్టాది లేదా గౌడై పుట్ట సామత ఉండేది మరి ఈనాడు గీతా కార్మికుల పరిస్థితి దినదిన గండం బతుకు జీవనం చాలా జీర్ణావసర స్థితిలో ఉంది మరి ఆనాడు బొరి ఇంక కళ్ళు ఉంటే మోకాళ్ళమంటే అన్నం మరి ఈనాడు గీతాకారుముల పరిస్థితి కూడా మరి కళ్ళు అమ్ముకుంటే కూడా వంద రూపాయలు రెండు వందల రూపాయలు వచ్చేట పరిస్థితి లేదు ఎందుకు అంటే వీధి వీధిన బెల్ట్ షాపులు వాడవాడల బ్రాండ్ షాపులు రాష్ట్ర వ్యాప్తంగా లిక్కర్ షాపులతో ప్రభుత్వం లిక్కర్ను పెంచి పోషిస్తూ గీతాకర్ముల పుట్ట మీద కొడతా ఉంది అయినా కూడా ఏ రోజు కూడా మేము అది కాకుండా అయ్యా ముఖ్యమంత్రి గారు మా మొర మా బాధను మా కష్టాలను ఆలోచించిన బాధ్యత నీ పైన ఉంది అయ్యా ముఖ్యమంత్రి గారు ఇవాళ బ్రాండ్ షాపుల ద్వారా మా గీతాకారు కళ్ళు ఒక పరిస్థితి లేదు ఎందుకు అంటే వీళ్ళ లిక్కలు ఎర్రలై పారుతూ ఉంటే కళ్ళను ఒక పరిస్థితి ఎక్కడ కనిపించడం లేదు మరి ఇవాళ బ్రాండ్ షాపుల ద్వారా మరి ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మరి గీతాకార్ములకు ఐదు శాతం కాదయ్యా మరొకనాడు రాష్ట్ర ప్రభుత్వం నడవాలనుకుంటే మరి గీతాకార్ములకు కట్టినటువంటి ఒక పన్నుతోనే రాష్ట్ర ప్రభుత్వం నడిచేటువంటి ఒక పరిస్థితి కానీ నేడు గీతా కార్మికులు చాలా కష్టాల్లో ఉన్నారు మరి ఇవాళ బ్రాండ్ షాపులు ఆబ్కార్ శాఖ అంటేనే గీతా కార్మికులు గౌడ సోదరులు గీతా కార్మికులు మరి అలాంటి శాఖ మమ్మల్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది ఇలా మా ఆబ్కార్ సిఐ గారితో మాట్లాడితే కూడా తప్పకుండా మేము ఎవరైతే చెట్టు యజమాని చెట్లు తీసినటువంటి యజమాని ఎవరైతే ఉన్నారో అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం తప్పకుండా గౌడు గారు మిమ్మల్ని ఎప్పుడు కూడా మా ఆబ్కార్ శాఖ ఉన్నదే మీకోసం ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం మాకు లేదు తప్పకుండా శాఖ ప్రాంతం చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మేడం గారు కేసు ఫైల్ చేస్తామని చెప్పి కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది ముఖ్యంగా మా ఆబ్కర్ సిఐ గారు మేడం గారికి ధన్యవాదాలు మున్ముందు కూడా ఆబ్కార్ శాఖ అధికారులు ప్రతి గ్రామం లోపల జరిగేటువంటి ఒక పరిస్థితులను చూసినట్టయితే రాష్ట్రం ఉన్నటువంటి ఆబ్కారికి సంబంధించిన అధికారులు కూడా మా గీతాగమలకు పక్షాన నిలబడి మాకు అన్ని విధాలు సహకరించినట్టయితే మేము మా సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తాం ఎందుకు అంటే మేమందరం కూడా ఈరోజు వీధిన ఒక పరిస్థితి ఉంది మమ్మల్ని ఆదుకునేక్కడ బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం కాబట్టి ముఖ్యంగా మేము ఇవాళ కళ్ళు పరిస్థితి లేని క్రమం లోపల బ్రాండ్ షాపులు ఉన్న సందర్భం లోపల మాకు రిజర్వేషన్ గౌడ సోదరులకు ఇస్తామని చెప్పి కూడా ఇవ్వడం జరిగింది మాకు రిజర్వేషన్ కాదు వంద వంద శాతం మా గౌడ గ్రామ సొసైటీలకే బ్రాండ్ షాపులు అప్పయ్య చెప్పి మరి అలా మళ్ళా కళ్ళు మాదిరిగా ఇలా ఇలా లిక్కర్ షాపులను కూడా మాకు అప్పచెప్పినట్టయితే మేము గీతా కార్మికులు అందరం కూడా మేము ప్రభుత్వానికి ఆదాయం పెంచుతూ కూడా మా కుటుంబాలను పోషించుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆలోచించాలి మరి చాలామంది సోదరులు కూడా చెట్టు పింకెలు వేడి పిట్టెల రాలిపోతూ ఉంటే కూడా మరి చస్తే ఐదు లక్షలు బతుకుంటే పదివేలు అని చందంగా ఉంది మరి బతుకున్న గీతా కార్మికులను పదివేలు అంటే వాని కనీసానికి వాళ్ళు తీసుకోపోవడానికి కూడా అంబులెన్స్ తీసుకో అంబులెన్స్ తీసుకోవడానికి కూడా ఐదు రూపాయలు ఖర్చు వస్తుంది వాడి ఇంటికి రావడానికే లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది ఏ రకంగా ప్రభుత్వం మరి గత ప్రభుత్వం పదివేలు కేటాయించడం మాకు అర్థం అర్థం కావడం లేదు టెంపరీ వాళ్ళకు కాబట్టి టెంపరీ వాళ్ళకు కూడా ముప్పై మూడు లక్షల రూపాయలు వాసం అవసరం పైన ఉంది అదే పర్మనెంట్ రిజర్వ్ వాళ్ళకు ఎనిమిది లక్షలు అదే చనిపోయిన కుటుంబాలకు పది లక్షలు వేసిన బాధ్యత గత ప్రభుత్వం ఉంద ప్రభుత్వంపై ఉందని కూడా గత ఆబ్కార శాఖ మంత్రి వాళ్ళైనటువంటి శ్రీనివాస్ గౌడ్ గారు కూడా మరి తెలియజేయడం జరిగింది అన్నగారు కూడా స్థానుకులుగా స్పందించారు కానీ మరి ప్రభుత్వం మారింది ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపైన దృష్టి సారించాలని చెప్పి సందర్భం తెలియజేస్తూ ఉన్నాను అలాగే మరి ముఖ్యంగా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి మరి గీతా కార్మికులకు ఐడి కార్డులు కూడా ఆబ్కార్ శాఖ అధికారులు నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు అయ్యా మేము నిజంగా గీతా కార్మికులము తాడు చెట్లు ఎక్కిన తర్వాత టాం టెస్ట్ పెట్టే మాకు గీతా కమిలకు ఐడి కార్డు ఇవ్వండి కానీ మాకు నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు అలాంటి ఇబ్బందులు లేకుండా కూడా మాకు తప్పకుండా ఆబ్కార్ శాఖ అధికారులు సహకరిస్తారని చెప్పి కూడా ఈ సందర్భం తెలియజేస్తూ ఉన్నాం కాబట్టి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మా గీతా కార్మికులకు తప్పకుండా ఆబ్గారు శాఖ అధికారులు